वंदे शुभ मापतिम सुगुर वंदे जगत्कार वंदे पन्नभूषण मृगधर वंदे पशूना पति वंदे सूर्यशाकिनयन वंदे मुकुंद प्रियमो वंदे भक्तजनाश्र वरदम वन्दे हे शिवं शङ्करं या कुन्देन्दात्रान्विता या वीणावनण्डितकरा या श्वेतपद्मासना या, या ब्रह्माच्युतशङ्करप्रभृतिभिर्देवैः सदा पूजिता सा मां पातु सरस्वती भगवती भारती

అట్టి హరినే ప్రాబ్దంతో సిద్ధుండనై రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబరు నెల ఒకటవ రాశి మేషరాశి ఫలితాలు చెప్పుకున్నాం ఈ మేషరాశి ఫలితాలు ఎట్లా ఉన్నాయి అంటే ఈ మేషరాశి వచ్చేటప్పటికల్లా ఏ గ్రహాలు కూడా బాగాలేవు రాహు ఒక్కడు బాగున్నాడు బుధుడు బాగున్నాడు రాహువు బుధుడు తప్పితే ఏ గ్రహాలు కూడా పూర్తిగా బాగలేవు దీనివల్ల వచ్చే సమస్యలు ఏమిటి చదువుకుండే పిల్లలకు చదువు కష్టం అసలు ముఖ్యంగా చెప్పాలి అంటే మరి డిసెంబరు పదకొండుకు కానీ డిసెంబర్ ఐదో తారీఖు కానీ గురువు మారడు కర్కాటకంలోనే ఉంటాడు డిసెంబర్ నెల ఐదో తారీఖు గురువు మిథునానికి వస్తాడు కర్కాటక నుంచి అతిచారు మీద ముందుకు వెళ్ళిన గురువు వెనక్కి నవంబర్ నెల ఐదో తారీఖు రోజున వస్తాడు శని నవంబర్ ఇరవై ఏడవ తారీఖు వక్రం పోయి స్వస్థానానికి మీనరాశికి ఉండవలసిన రాశికి శని వస్తాడు అయితే దీన్ని బట్టి విచారణ చేయగా ఎట్లా ఉన్నది అంటే వ్యాపారస్తులుగా బాగున్నది కొంతవరకు అంటే పూర్తిగా నమ్మటానికి వీలు కాదు రాహు బాగున్నాడు మీకు రావాల్సిన డబ్బులు మాత్రం వస్తాయి కానీ వచ్చేవి ఇన్ని వచ్చినా కూడా ఈ రాశి పరిస్థితి ఏంటంటే పన్నెండింట శని నాలుగింట గురువు ఎనిమిదింట కుజుడు ఈ గ్రహాల వల్ల వచ్చే పరిస్థితి ఏంటంటే ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకో గురు కుర్వంతి ప్రాణ సందేహం స్థాన చలనం ధనక్షయం ఈ పన్నెండింట ఉన్న శని ఎనిమిదింట ఉన్నటువంటి కుజుడు నాలుగింట ఉన్న గురువు వల్ల ఉన్న స్థానం నుంచి వెళ్ళిపోవటం డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోవటం విపరీతమైన సమస్యలు రావటం ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకో గురు కుర్వంతి ప్రాణ సందేహం బతకడం కూడా కష్టంగా ఉంటుంది స్థాన చలనం ధనక్షయం ఉన్న స్థానం నుంచి వెళ్ళిపోవటం డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోయి రూపాయి దొరక ఇబ్బంది పడటం ఇటువంటి పరిస్థితి పూర్తిగా కనబడుతుంది అయితే రాహు పదకొండింట ఉన్నాడు వ్యాపారం బాగానే ఉన్నది అంతవరకే వ్యాపారస్తులు రియల్ ఎస్టేట్ స్టాక్ మార్కెట్ మరి విదేశ వ్యాపారాలు ఇవన్నీ కూడా బాగున్నాయి కానీ వ్యవసాయదారులకే బాగాలేదు మరి శని కూడా పూర్తిగా బాగాలేడు మరి గురువు బాగాలేడు కుడు బాగాలేడు ఉన్న గ్రహాలు రాహు రవి తప్పితే ఏ గ్రహాలు బాగలేవు దీనివల్ల వచ్చే సమస్య ఏమిటి విపరీతమైన ఖర్చులు అనుకోని ఖర్చులు అనారోగ్యాలు సమస్యలు కాదు ఒక్కోసారి యాక్సిడెంట్లు కూడా అవడానికి అవకాశం ఉంది చేసే ఉద్యోగం చోట మానుకోవాల్సింది రావటం ఇవ్వవలసిన చోట తప్పనిసరిగా తల తాకట్టు పెట్టి ఇంట్లో డబ్బులు అయిపోయినా కూడా అప్పు తెచ్చి బాకీ చేర్చాల్సిన పరిస్థితులు ఉన్నాయి ఇవన్నీ కూడా గోచారంతో చూసుకున్నాం దీన్ని బట్టి మీరు ఆలోచించి ఏం చేయాలంటే మీకు డేట్ ఆఫ్ బర్త్ ఉంటే తారీఖు నెల సంవత్సరం టైము లేకపోతే అరుచేతులు హస్త సముద్ర ద్వారా కానీ ఈ రాశి వాళ్ళు జాతకం చూసుకోవడం అవసరం ఎందుకంటే ఇప్పుడు చెప్పింది గోచారం ఇంతవరకు చెప్పింది గోచారం పూర్తిగా నష్టమే కనబడుతుంది మరి గ్రహచారం అంటారు పుట్టిన టైం పెట్టి గ్రహచారం గోచారం ఇరవై ఐదు వంతులే గ్రహచారం డెబ్బై ఐదు వంతులు ఉంటుంది దాంట్లో ఏదన్నా బాగుంటే మీకు అన్ని విధాల మంచి జరగడానికి అవకాశం ఉంది కానీ చెప్పాలంటే పూర్తిగా ఉన్న డబ్బులు సంపాదించుకున్న డబ్బులు ఇవన్నీ తాలక ఇంకా అప్పులు ఇటువంటి విపరీతమైన ఇబ్బందులు కష్టాలు ఆరోగ్యాలు అనారోగ్యాలు యాక్సిడెంట్లు ఇట్లాంటి సమస్యలన్నీ వచ్చి మరి మీ అవసరాలని ఆగిపోయి ఇబ్బందులు పడే పరిస్థితి కనబడుతోంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది స్వస్తి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల నాలుగవ రాశి కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి పరిస్థితి ఏమిటి అంటే ఈ కర్కాటక రాశికి ఏ గ్రహాలు పూర్తిగా ఈ గ్రహాలు బాగా లేకపోవటం వల్ల ఏ పని కూడా సాగదు సరిగ్గా ఈ జాతకం పరిస్థితి ఏమిటి అని చెబితే దగ్గర బరగొడలు మేపేవాళ్ళు ఒక కుండలో కుడిచి కుడిచిపోస్తారు కుడిచి కొంది ఒక ఎలికపోయింది ఏదో రుచికరం తాగుదామని కుడిచి కుండలు పడిపోయింది ఎత్తలతో ప్రాణాలు ఎగిటి బయటకొద్దా అంటే సగానికి వచ్చేప్పుడు మళ్ళీ కుర్చి కూడలు పడిపోతుంది ఇక బతుకు లేదు చావు లేదు లోపల నుంచి బయటికి రాలేదు మళ్ళీ బయట లోపల కొడుతుంది ఎట్టా కూడా తప్పించుకోవాలి సగానికి కాలు కాలుదాటం మళ్ళీ కుర్చు కుండలు పడటం ఎప్పుడూ లేని బాధలన్నీ కూడా ఈ కర్కాటక రాశికి ఇప్పుడు వచ్చినాయి ఈ కర్కాటక రాశి బాధలు ఎప్పుడు పోతాయి అని గనక ఆలోచిస్తే సరిగా చెప్పాలి అంటే నవంబర్ నెల ఇరవై ఏడవ తారీఖుకి కర్కాటక రాశికి శని తొమ్మిదింటికి వస్తాడు కొంతవరకు పర్వాలేదు కానీ గురువు కూడా కర్కాటక నుంచి ద్వాదశానికి ఉచ్ఛగా పోతున్నాడు మరి డిసెంబరు ఐదో తారీఖు గురువు మారుతాడు నవంబర్ ఇరవై ఏడు శని మారుతాడు అక్కడి దాకా మాత్రం ఈ శ్రమం కర్కాటక రాశి పరిస్థితి చెప్పాలి అంటే కుడితోలో ఎలికబడ్డ అంటారు అంటే ఉద బాధ ఎట్లా ఉంటుంది అనేది దానికోసం ఉదాహరణ చెప్పా అంతేగాని కర్కారీ రాసేవాళ్ళు కుర్చీలో పడతారు కుర్చీలోంచి బయటికి రాలేదని కాదు కొన్ని కొన్ని బాధలు అట్లా ఉంటాయి ఇప్పుడు అదే ఈత కొట్టేవాడున్నాడు బాగా ఈత కొడతాడు ఏం బలవాలని చడిపోతాడు సుడి వస్తుంది ఆ సుడి బయటికి రాలి ఆ సుడిలోంచి బయటికి రావటమా ప్రాణం పోవటం అనేది కష్టభరితం ఈ కర్కాటక రాశి యొక్క స్వభావం ఎట్లాంటిదంటే చాలా మంచి గుణం కలిగిన స్వభావం ఈ కర్కాటక రాశికి తొమ్మిది గ్రహాల్లో ఏ గ్రహం కూడా శత్రువు కాదు అన్ని గ్రహాలు మిత్రత్వం కలిగిన గ్రహాలు తర్వాత ఈ కర్కాటక రాశి యొక్క స్వభావం ఈ కర్కాటక రాశి వాళ్ళు మీద ఎవరికైనా శత్రుత్వం ఉండొచ్చు కానీ ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఎవరి మీద ఎవరి మీద శత్రుత్వం ఉండదు ఏమిటా అంటే ఎప్పుడు కూడా ఈ కర్కాటక రాశి చాలా మంచి రాశి ఈ రాశి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రశాంతత ఓర్పు అందరి ఎందుకు కూడా ప్రేమ శత్రువు ఎందు కూడా శత్రుత్వం అనేది ఉండదు అందరూ బాగుండాలి ఎవరు చెడిపోకూడదు ఎవరికైనా కష్టం వస్తే వాళ్ళకి సహాయం చేద్దాం ఎవరైనా ఉంటే పక్క వాళ్ళు తినకపోతే వాళ్ళకి పెట్టకుండా తిందామనే మనస్తత్వం ఉండదు ఎవరు బాధ వచ్చినా వాళ్ళు పలగలచడం ఆగరికి వాగిట్లో కడుక్కుండే వాళ్ళు వచ్చినా సరే ఏమైనా నీ పరిస్థితి అని పరి పలగలిచి మాట్లాడేటువంటి మనస్తత్వం ఈ కర్కాటక రాశికి ఉంటుంది మరి ఇది ఎటువంటి రాశి అంటే కర్కటశ నిశాకర కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి ఈ చంద్రుడు లేకపోతే మనకి ఏమీ లేదు చల్లదనం అంతా వచ్చేది చంద్రుడి వల్లే పొద్దున్నే వాకి చేయమంటారు ఆ చంద్రుడు యొక్క ప్రసరణ వల్ల కింద నేల మీద మొక్కలు గడ్డి కూడా చల్లటి నీరు తగిలి చల్లబడి ఉంటుంది అందులో ఓషధులు ఉంటాయి ఆ కాళ్ళకు ఆ ఓషధులు తగిలితే అసలు ఆ రోజుల్లో చెప్పులు లేకుండా నడిచేవాళ్ళు అట్లా ఉంటే చంద్రుడి వల్ల అనారోగ్యాలు పోతాయి అటువంటి చంద్రుడికి ఇప్పుడు చాలా కష్టదశ దాదాపు మంచి రోజులు రాబోతు ఉన్నాయి నవంబర్ ఇరవై ఏడు తర్వాత నుంచే బాగుంటుంది అయితే ఏందా అంటే అక్టోబరు ఇరవై మూడు నుంచి కర్ కార్తీక మాసం ప్రారంభమైంది మరి నవంబర్ ఫస్ట్ తారీఖు ఏకాదశి రెండో తారీఖు చిలుకు ద్వాదశి అంటారు కార్తీక మాసం నెల మొత్తంలో చాలా విశేషమైన రోజులు ఇవి మరి ఆషాఢ మాసం తొలి ఏకాదశి అంటారు ఆ తొలి ఏకాదశి టైంలో మరి శ్రీమన్నారాయణుడు పాల సముద్రంలో యోగ నిద్రలోకి వెళతాడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున భూలోకంలో తులసి వనానికి వస్తాడు చాలా పుణ్యమైనటువంటి రోజులు ఇంతకుముందు నాలుగైదు నెలలుగా వర్షాలు వచ్చి పంటలు పోయి మరి తెరువు లేక చాలా కష్టాలు పడి ఉన్నారు జనం ఈ కష్టాల నుంచి పోవాలంటే ఈ కార్తీక మాసం ఎట్లాంటిదంటే విష్ణుమూర్తిని ఈశ్వరుణ్ణి బ్రహ్మని ముక్కుని పూజించే నెల ఈ కార్తీక మాసం బ్రహ్మకు పూజ లేదు కదండీ ఏం చెబుతున్నావు అంటారు బ్రహ్మకి పూజ ఉన్నది మీకు అర్థం కాదు జ్యోతిస్వరూపం బ్రహ్మ దీపారాధనే బ్రహ్మస్వరూపం ముందు దీపారాధనతో ప్రారంభమవుతుంది దీపావళి పండుగ రోజు నుంచి కార్తీక మాసం మొత్తం నెల జ్యోతి మరి దీపారాధనతో పూజ ప్రారంభమవుతుంది తర్వాత మరి అమ్మవారిని గౌరీదేవి పూజ మరి ఈశ్వరుడికి అభిషేకం సత్యనారాయణ స్వామి వ్రతం అందులో ఫస్ట్ తారీఖు ఏకాదశి రోజున సత్యనారాయణ స్వామి చాలా విశేషమైంది రెండవ తారీఖు రోజున క్షీరాబ్ది వ్రతం అంటారు మరి ఈ క్షీరాబ్ది రోజున తులసి వనంలో శ్రీ మహావిష్ణువు ఉంటాడు కాబట్టి ఉసిరిగ మొక్క తులసి మొక్క దగ్గర దీపారాధన చేసి పూజ చేసి వెండి ప్రమిద బంగారు పొత్తి ఆవు నెయ్యి ఉసిరికాయ ఇవి దానం ఇవ్వడం చాలా విశేషమైన రోజులు ఈ కర్కాటక రాశి వాళ్ళు బాధల నుంచి పూర్తిగా తప్పించుకోవాలంటే ఈ కర్కాటక రాశి వాళ్ళు ఈ పని చేస్తే సమస్త దోషాలు పోయి అన్ని విధాలా బాగుంటారు స్వస్తి ఈ సంవత్సరం మొత్తంలో ఇబ్బంది పడని వాడు బాధపడని వాడు ఎక్కడూ లేడు అందరికీ బాధలు వచ్చినాయి వర్షం వల్ల ఇబ్బంది పడే వాడు ఎవడూ లేరు ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం కానీ ఏ ఉద్యోగం అయినా కానీ బండి మీద కానీ టూ వీలర్ మీద కానీ ఫోర్ వీలర్ మీద కానీ పోతూ ఉంటే డైరేజ్ పొంగి కార్లు మునిగిపోయి కార్లు ఇంజన్లు పాడైపోయి కార్లు వరదల్లో కొట్టుకుపోయి ఇబ్బంది వాడు ఉన్నారు సరే నడిచిపోయే వాళ్ళ బతుకు చెప్పక్కడా కూలి ప్రైవేట్ జాబులు చేసుకునే వాళ్ళ పరిస్థితి చెప్పలే అవసరం లే నిత్యం కూలి పని చేసుకునేవాడు వర్షంలో పని కుదరదు పని కుదర చేసుకుంటానికి కుదరదు అందరూ తిండికి లేక అప్పుల పాలైపోయి ఎవరు అప్పు ఇచ్చేవాళ్ళు లేక బతకడం ఎట్లాగో అర్థం కాక బతకాలో చావాలో తెలియక కొట్టుమిట్టాడుతున్నారు ప్రజలంతా కూడా ఈ బాధలు ఎందుకు వచ్చినా అంటే యుద్ధం వచ్చింది డీజిల్ దగ్గర నుంచి పెట్రోల్ దగ్గర నుంచి అన్నీ పెరిగిపోయినాయి వీటి వల్ల ప్రతి ఉత్సవ ధరలు పెరుగుతాయి ప్రపంచ మరి రాజకీయ నాయకులు కానీ మరి రాజ్య పరిపాలకులు కానీ ఎవరు చేయలేరు ఏ పెరిగిందని ఎట్లా కొన్నాడు మళ్ళీ సక్రమైన దారి వచ్చి పంటలు వచ్చి కనీసం కూరగాయలు కూడా దొరకని పరిస్థితి వచ్చింది ఇప్పుడు ఎవరు దిక్కు దేవుడే దేవుణ్ణి పూజించక తప్పదు ప్రతి వాళ్ళు కూడా ఈశ్వరుని విష్ణుమూర్తిని దైవాన్ని తల్లిదండ్రుల్ని కులదేవతల్ని గట్టిగా మనస్సు పెట్టి పూజిస్తేనే కొంతైనా బాధలు చేరుతాయి అదే కాదండి ఎవరు ఎన్ని చేసినా బతికున్న తల్లిదండ్రులకి అన్నం పెట్టకపోవటం వాళ్ళు తిన్నారా తినలేదా చూడకపోవటం కనీసం వాళ్ళని వృద్ధాశ్రమాలకు పంపించడం తర్వాత విదేశాల్లో ఉన్నవాళ్ళు వృద్ధాశ్రమంలో ఉన్న తల్లిదండ్రులు చచ్చిపోతే రాకపోవటం దహనం చేయకపోవటం కర్మ చేయకపోవటం ఇవి చెయ్యరాని మహాపాపాలు వాళ్ళకి ఎవరేం తెచ్చారు ఏం తిన్నావా అన్నం తిన్నావా ఏం అని ఆలోచన పెద్దవాళ్ళకు ఉండదు నా కొడుకులు నా కోడళ్ళు నా కూతుళ్ళు నా అల్లుళ్ళు నా మనవాళ్ళు నా మనవరాళ్ళు వాళ్ళని చూడాలని వాళ్ళ ప్రాణం పీకుతూ ఉంటుంది కానీ వృద్ధాశ్రమంలో కూడా వాళ్ళని తలుచుకుంటూ పిచ్చి వాళ్ళు అయిపోతున్నారు తల్లి తండ్రి గురువు దైవం అన్నారు ముందు తల్లిదండ్రులని సరిగ్గా చూడాలి ఈ పాపం మహా బాగా ఇబ్బంది పెడుతోంది తర్వాత వ్యభిచారం భార్య మనకు హిందూ సాంప్రదాయంలో భార్య భర్త ఇద్దరే కుటుంబం త కాకుండా విపరీతమైనటువంటి పరస్తి వ్యామోహం పరపురుష వ్యామోహం ఐదు సంవత్సరాల పిల్లలకు ఇంజక్షన్లు చేసి వివిధ అనుగ్రహాలు గమనించడం ఇటువంటి మహాపాపాల వల్ల దేశం అంతా కూడా నాశనం అయిపోయింది మరి రకరకాల జాతులు వచ్చినాయి ఆ వ్యాధులు తగ్గక చాలా ఇబ్బంది పడుతున్నారు మరి ఇవన్నీ మార్పు చేసుకోవాల్సిన అవసరం మన ఎందు ఉన్నది ఎంతమంది దేవతల పూజలు చేసినా చెయ్య తగిన పనులు పెళ్లి చేసుకున్నావు ఇద్దరునో ముగ్గురునో పిల్లలకి కన్నావు నీ దాదాపును ఉద్యోగం చేసే పిల్లలు పిల్లలను నువ్వు మరిగావు నీ భార్య ఉద్యోగం చేస్తుంది ఆవకళ్ళని మెరిగింది తెలుగుతో ఇద్దరు వెళ్ళారు ఆ పిల్లలు ఏమైపోతున్నారు తల్లిదండ్రులు అమ్మమ్మ తాతో నాయనమ్మ తాత కొన్నాళ్ళ పాటు వాళ్ళు ఉంటే చూస్తారు వాళ్ళు లేకపోతే ఆ పిల్లల గతి అనాథ శరణాలయం చివరికి ఏమవుతుంది యవ్వనం పోయిన తర్వాత చేసుకున్న భార్యలాగా పర స్త్రీల వల్ల పరపురుషుల వల్ల విభజన వెళ్ళిపోతారు ఉండరు పూర్తి వాళ్ళు కాలం గడిపేవాళ్ళు వెయ్యిలో ఒకడు కూడా కనపడలే చివరికి భార్య గతి ఉంటుంది అదే పెళ్లి చేసుకోకుండా ఉన్న భార్య అయితే గతయినా భార్య ఉంటుంది ఇద్దరు చెరువులను పెళ్లి చేసుకుంటే హిందూ సాంప్రదాయమైన సనాతన వ్యవస్థ నాశనమైపోతుంది సనాతన వ్యవస్థను పూర్తిగా విడగొట్టుకున్నారు వస్త్రధారణ పూర్తిగా పాడైపోయింది ఈ వస్త్రధారణ ఎందుకు అనేది ఆలోచించుకోవాలి నేను చెప్పడం కాదు ఇంకో పెద్దవాళ్ళు తల్లిదండ్రులు పిల్లలు చదువుకుండేటువంటి పిల్లలకి జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం ఉంది ఇవన్నీ కూడా జాగ్రత్త వహించడమే కాదు దేవతా పూజలు జరగాలి అందులో ముఖ్యంగా గజేంద్ర మోక్షం ఉంది వంశపాల పనుల్లో వంశ మూల పురుషులు చేసిన పాపం పోవాలి అంటే గజేంద్ర మోక్ష పారాయణ చేస్తే సమస్త పాపాలు నశించిపోతాయి ఆ గజేంద్ర మోక్ష కూడా ఈ యూట్యూబ్ వాళ్ళకి ఇద్దాం అనుకున్నాను వాళ్ళ టైం చాలా లేదు నాకు కూడా చెప్పగలిగినట్లుగా లేదు ఇంకొక రోజు గజేంద్ర మోక్షం చెప్పుకుందాం ఇప్పుడు చెప్పింది మొత్తం ప్రతి రాశికి చివర్లో వేయండి ఇది తప్పనిసరిగా వేయాలి ప్రతి వాళ్ళు అవలంబించాలి భర్తని బాధ్య భార్యని భర్త అత్త మామల్ని కోడలు తల్లిదండ్రుల కొడుకు జాగ్రత్తగా చూడటం వాళ్ళకి బాధ లేకుండా సంతోషంగా బతికేటట్లుగా చేయటం పరస్త్రీ వ్యామోహాలు లేకుండా చేసుకున్న బాధ్యత సక్రమంగా ఉంటాం వీటి తర్వాత దేవతా పూజలు ఇట్లాంటి పాపాలన్నీ చేసి ఇన్ని దేవతల పూజలు చేసినా నీవు ఎన్ని మంత్రానుష్ఠానాలు చేసినా మొత్తం వృధా ఎందుకంటే సాంప్రదాయమైనటువంటి లక్షణాలు ఉండాలి ఏవైనా ఉంటే మానుకోవాలి మానుకున్న తర్వాతే దేవతా పూజలు చేయాలి నా ఇష్టం వచ్చినట్లే తిరుగుతాను ఎన్నో పూజలు చేస్తానంటే ఎవరూ బాగుపడలేరు ఇప్పుడు వచ్చినటువంటి విపరీతమైన వాదలు రావటానికి కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి మహాపాపాల వల్లే ఇట్లాంటి బాధలన్నీ వచ్చినాయి ఇది రజిరాశికి కూడా చివరి భాగంలో వేయండి అందరూ వినాలి దీన్ని అవలంబించాలి స్వస్తి